Welcome to Pragathi News. బాలకృష్ణ అన్‌స్టాపబుల్ షోలో పాల్గొనేందుకు షూటింగ్ కోసం వచ్చిన రామ్ చరణ్. అన్‌స్టాపబుల్ షో సెట్స్లో బాలకృష్ణతో కలిసి సందడి చేసిన రామ్ చరణ్. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ రెండు సినిమాలు హిట్ అవ్వాలి, ఇండస్ట్రీకి మనం సక్సెస్ ఇవ్వాలి, ఇండస్ట్రీ మూడు పువ్వులు ఆరు కాయల్లా వర్ధిల్లాలన్న బాలకృష్ణ.
తేజ గారు మెల్లిగా. కొంచెం క్లియర్ అండి, క్లియర్ కొంచెం అండి, కొంచెం ఫాస్ట్, కొంచెం క్లియర్ చేయండి. కొంచెం కొంచెం క్లియర్ చేయండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి.
Mridula side, Mridula side. నేను తీస్తున్నా. Sir, sir, solo.
సంక్రాంతికి వస్తున్నాం. Game Changer and Daaku Maharaj both should be grand success. ఇండస్ట్రీకి సక్సెస్ ఇవ్వాలి మనం. ఇండస్ట్రీ should flourish. మూడు పువ్వులు ఆరు కాయల వర్ధిల్లాలి సినిమా ఇండస్ట్రీ. Honor to have you. Ravi గారు ఉన్నారు. CEO గారు. అశ్మి గారు పరిచయం.
కొంచెం గ్యాప్ అన్న.
ఆల్రెడీ కొట్టేశారు. సెగ్మెంట్ కొట్టేశారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.